brs party రేపు నల్గొండ జిల్లాలో సభ పెట్టి బల నిరూపణ చేసుకోవడానికి శతవిధాల ప్రయత్నం చేశారు. ఇంతకుముందు నేను రెండు మూడు వీడియోలు కూడా పెట్టిన ఇక్కడ పరిస్థితి ఏమిటని. ఒకటి, ఈ సభలో నిజాయితీ లేదు. కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డును కేంద్రానికి అప్పగించబోతున్నది రేవంత్ ప్రభుత్వం అని ముందే ఉలిక్కిపడి వాళ్ళు సభ పెట్టుకుంటున్నారు. యాక్చువల్గా కృష్ణా రివర్ బోర్డు గురించి కాదు ఇది, బీఆ బీ బీఆర్ఎస్కు ఒక ఆయుధం కావాలి, రేవంత్ ప్రభుత్వం మీద కొట్లాడాలి. మొన్నటి వరకు తిరస్కరించి కాళ్ళు బట్టి ఆ పార్టీని బండగొట్టిర్రు. మళ్ళా ప్రాణం పోసుకోవాలంటే ప్రజలకి ఏదో ఇబ్బంది అవుతుంది అని వీళ్ళు బయటికి రావాలి. kcr ఒక పాలసీ ఉంది, ప్రజలేమన్నా ఇస్తే నాది, నన్ను ఎవరన్నా దంతే తెలంగాణ దన్నినరు. ఇది ఆయన సిద్ధాంతం, ఇది మన ఉద్యమ సమయం నుంచి. ఇప్పుడు బీఆర్ఎస్ను బండకు కొడితే తెలంగాణకే అన్యాయం జరిగిందని చెప్పే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పుడు కృష్ణా జలాలు అనేది ఒక సాకు పెట్టుకొని ఈయన సభ పెడితేందుకు వచ్చింది. చాలా జన సమీకరణ చేసుకోవడానికి సిద్ధపడ్డారు. మరి జనం వస్తారా ఆయనకు? ఏం చూసి వస్తారు? ఎవరిని చూసి రావాలంటే నల్గొండ జిల్లాలో ఒక్కరిని చూసి వచ్చేయలేదు. ఎందుకంటే అన్ని పదకొండు నియోజకవర్గాలలో బోడిగుండ్లే మిగిలినాయి. పన్నెండు నియోజకవర్గాలు అంటే పదకొండు మంది ఓడిపోయినరు. ఒక ఆయన కాటు కలిసినట్టు గెలిచిండు, తప్ప పోయి ఏళ్ళ సందు నుంచి జారి కింద పడి గెలిచిండు. ఏది ఆయన ఇంతకుముందు సూర్యాపేట మంత్రి, ఇప్పుడు ఆయన నాగారం ఎమ్మెల్యే కాడికి దిగజారిండు. ఆ నాగారంలో ఇంటికి ఇంటికి ఇంత గడి కట్టుకుండు కదా, ఆ గడికి హైదరాబాద్కు సాటంగా సాటంగా తిరుగుతందుకు తప్ప ఆయన వల్ల అప్పుడే పని కాలేదు. ఇప్పుడేమవుతుంది? అప్పుడే జనం ఆయన ఎమ్మట రాలేదు, ఇప్పుడేమవుతుంది? congress వాళ్ళ కొట్లాటలు గెలిచిన ఆయన. సో ఇప్పుడు ఈయనను ముందర పెట్టుకొని ఇక్కడ పెద్ద భారీ బహిరంగ సభ, లక్షల మందిని సేకరిస్తాం, సమీకరణ చేస్తాం, మేమేదో భూమి ఆకాశాలు ఏకం చేస్తామని భ్రమల్లో ఉన్నారు. అయితే ఇక్కడ జనం వచ్చే పరిస్థితి లేదు. ఇప్పుడు జగదీశ్వరరెడ్డి ముఖం చూసి ఇప్పుడు ఆ సూర్యాపేట నుంచి ఎవడన్నా పైసల ముఖం చూసి వస్తాడు తప్ప నా జగదీశ్వరరెడ్డి పేరు చెప్తే పదకొండు నియోజకవర్గాలలో పిల్ల బయటికి వెళ్ళదు. ఇక ఇక్కడ అంతా ఓడిపోయినారు, ఎవ్వని కాడే గుండు గుండు కొట్టుకొని తెల్లగుడ్డు వేసుకొని కూర్చున్నారు. ఇప్పుడు వీళ్ళ ముఖం చూసి కూడా ఒక్కడు వచ్చే పరిస్థితి లేదు. మరి ఎట్లా సక్సెస్ కావాలంటే kcr నమ్మిన ఒక ఆలోచన ఉంది, ఎప్పుడైనా మీటింగులు పెట్టాలంటే పైసలు ఇవ్వాలి, జనాలకు కూలి పైసల మందం రెండు వందలు మూడు వందలు ఇవ్వాలి, వచ్చేటప్పటికి ఇచ్చేటప్పుడు పులిహోర పొట్లాలు, మంచినీళ్ళు, తాగేటోనికి ఎవరి మొగోళ్ళకు ఉంటే ఇంత తాగుడు, ఆడవాళ్ళకు కూల్ డ్రింక్స్ ఇస్తారు. ఇది ఇవ్వాలి, లారీలు పెట్టాలా, తీసుకురావాలి, అగ్గో అని వీడియోలు ఫోటోలు తీసుకోవాలి, పంపించాలి. ఇదే సిద్ధాంతం ప్రకారం ఇప్పుడు జన సమీకరణకు పూరుకున్నారు. అయితే ఇప్పుడు ఊర్లలోకి పోయి జనాలకు పైసలు ఇవ్వాలి. ఇక్కడ అనేక సమస్యలు వచ్చినాయి. ఇక్కడేం సమస్యలు? వీళ్ళు ఓడిపోయినారు. ఇప్పుడు నల్గొండలో భూపాల్ రెడ్డి కూడా ఓడిపోయిండు. నల్గొండ నియోజకవర్గం నుంచి జనం రావాలి. ఎట్లొస్తారు? రెండు మూడు వందలు ఇస్తారు రమ్మంటున్నారు. కానీ ఆడ సర్పంచులు ఉన్నారు. అయ్యా మూడు నెలల కిందనే రెండు మూడు నెలల కిందనే నువ్వు ఎలక్షన్లో తిప్పుకున్నావు, రేపు పైసలు ఇస్తే అగో పైసలు ఇగో పైసలు IT వాళ్ళు ఏదో అడుక్కున్నారని చెప్పినావు, ఇప్పుడు ఎన్నికలు అయిపోయినాయి, నువ్వు ఓడిపోయినావు, మాకు ఇప్పుడు మాకు ఇవ్వాల్సిన అప్పులు ఇవ్వలేదు, ఒక్కొక్కరికి యాభై వేలు, లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు నిన్ను నమ్మి పెట్టిన మీద గెలుస్తావని, నువ్వు ఓడిపోయినావు, ముఖం చూపేవైతే ఏకాఏకిన వచ్చి డైరెక్ట్ మూడు వందలు ఇస్తా నువ్వు లారీ ఎక్కిరా అంటే నేనెందుకు వస్తా, ఆ ముందా లక్ష రూపాయలు ఏదో ఇచ్చిపో, తర్వాత జనాన్ని పంపిస్తాను. ఇప్పుడు జ భూపాల్ రెడ్డి ఎక్కడ ఇవ్వాలి? పాత బాకీలు తీర్చాలి. పాత బాకీలు తీర్చడానికి నాకు ఇష్టం లేదు. ఇప్పుడు ఇక్కడనే కాదు, ఒక భూపాల్ రెడ్డే కాదు, మొత్తం అన్ని నియోజకవర్గాలలో నల్గొండలో అదే పరిస్థితి. ముందు పాత అప్పులు ఇవ్వండి, తర్వాత జనం తీసుకొస్తామని. మరొక మార్పు కూడా వచ్చింది. అప్పుడు ప్రభుత్వం ఉన్నది, సర్పంచులు ఉన్నారు. ప్రభుత్వం కూలిపోయింది, సర్పంచుల పదవీ కాలం ముగిసింది. ఇప్పుడు బీఆర్ఎస్ వాడు ఎవడు ఉంటే సైలెంట్ మోడ్లోకి వెళ్ళిపోయింది. ఎందుకు? congress ప్రభుత్వం ఉంది, గ్రామాలలో మళ్ళీ వీళ్ళు గెలిచే పరిస్థితి లేదు. ఎవరైనా congress వాడే గెలుస్తాడు సర్పంచ్గా, లేకపోతే గెలిచినోడు congress పోతాడు తప్ప ఇప్పుడు బీఆర్ఎస్ అని చెప్పి గట్టిగా జెండా పట్టుకుని నిలబడే పరిస్థితి లేదు. అందువల్ల మాకెందుకు వచ్చిన పంచాయతీ? ఇప్పుడు మేము జన కా brs party మీటింగ్కు జనాలను పంపిస్తే మాకు శత్రుత్వాలు వస్తాయి, మాకెందుకని గ్రామస్థాయి కేడర్ మొత్తం చేతులెత్తేసి. మరొక అంశం కూడా ఏమిటంటే బీఆర్ఎస్ వాళ్ళు ఆ రోజులలో ప్రచారం చేసినవి గుర్తు చేస్తున్నారు congress వాళ్ళు. ఎట్లా అంటే, గో బిడ్డ నువ్వు బీఆర్ఎస్ మీటింగ్ పోయినావనుకో, వాళ్ళు అప్పుడు అన్నారు కదా congress మీటింగ్ పోతే దళిత బంధు రాదు, రైతు బంధు రాదు, నీ రేషన్ కార్డు కత్తిరిస్తా, నీ పెన్షన్ కత్తిరిస్తా అని. ఇగో మీ వాళ్ళే చెప్పి విన్నావా, మరి ఇటు పోతే కూడా నీకు రావు, ఏమంటావు అంటారు. ఊరని ఏమన్నా నిజంగానే congress గవర్నమెంట్ ఉంది, మరి ఇప్పుడు రేషన్ కార్డు కత్తిరించి ఇప్పుడు ఏదైనా కత్తిరిస్తే మళ్ళీ ఇబ్బందే కదా, నాకెందుకు వచ్చిన గొడవ, పోనీ ఇది అబద్ధమా అంటే మరి అప్పుడు బీఆర్ఎస్ వాళ్ళే చెప్పారు, మరి వీడు చేస్తాడు ఏమో, ఎందుకు వచ్చిన గొడవ నాయన, ఊకే సపడ మా ఇంట్లో కూర్చుంటే అయిపోద్ది కదా అని వాళ్ళు ఎవ్వరు వచ్చే పరిస్థితి లేదు. అందులో ఇక్కడ నల్గొండ జిల్లా ఎమ్మెల్యేలు కూడా వాళ్ళ క్యాడర్ను అవేర్నెస్ ఇచ్చారు వాళ్ళకు. ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం చేసేది వచ్చి పనికి వాళ్ళ గొడవ ఇది తప్ప దీంట్లో ఏ ఆలోచన లేదు, పద్ధతి లేదు, ప్రజలకు అక్కరొచ్చేది కాదు అని. సో దాంతో ఇప్పుడు బీఆర్ఎస్ వాడు ఎవడన్నా అంతో ఇంతో అభిమానం ఎవడన్నా ఉన్నా కానీ సైలెంట్ అయిపోతున్నారు. రేపు బీఆర్ఎస్ సభ సక్సెస్ఫుల్గా జరిగే అవకాశం లేదు. మరొక కారణం కూడా ఉంది, జనం దీని మీద పెద్దగా చర్చ జరగట్లేదు. కారణం ఏమిటంటే ఇప్పుడు తెలంగాణలో అసెంబ్లీ సమావేశాలు అవుతున్నాయి. ఇప్పుడు కాళేశ్వరాన్ని సందర్శించడానికి రేపే పెట్టుకున్నారు వాళ్ళు, అఖిలపక్షం రండి అని. ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వీళ్ళు ఇప్పుడు ఇంతవరకు kcr ఏమో అసెంబ్లీ ముఖం చూపిస్తలేడు, ఇంట్లో పండుకున్నారు. వీళ్ళంతా కాళేశ్వరం పోతారా? కాళేశ్వరం పోరు. ఎందుకు? వాళ్ళ తప్పులను వాళ్ళకే చూపిస్తుంది congress ప్రభుత్వం కాబట్టి వాళ్ళు ఎమ్మడి పోరు. ఎక్కడ ఉండాలి ఎవడానికల్లా ఇళ్ళల్లో ఉంటుంది. ఒక ముఖ్యమంత్రి ప్రభుత్వం కాళేశ్వరం దగ్గరికి పోయి చూస్తున్నప్పుడు మీడియా ఫోకస్ మొత్తం అటే ఉంటుంది. ఈ నల్గొండలో జరిగే ఈ తుపాష్ మీటింగ్ నోటు పట్టించుకుంటాడు, మీడియా కవరేజ్ ఉండదు. తెల్లారి వచ్చినా కానీ ఇది అది వస్తుంది, బీఆర్ఎస్ మీటింగ్ను మింగేస్తుంది. ఇక్కడ జన సమీకరణ పెద్దగా అయ్యే అవకాశం లేదు, సక్సెస్ అయ్యే అవకాశం అంతకంటే లేదు. అంతా ఓడిపోయిన నాయకులు మొత్తం గుడ్డలు వేసుకుని తెల్లగుడ్డలు వేసుకుని కూర్చున్నారు. పైసల బలంతో అంతో ఇంత వచ్చినా ఓ పది పదిహేను వేల మంది ఏమైనా సమీకరిస్తే ఎందుకు సమీకరించే అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ళు ఎంపిక చేసుకున్న స్థలం కెపాసిటీ కూడా కదే.
ఈ చర్లపల్లి క్రాస్ రోడ్ల ఎంఎన్ఆర్ ఫంక్షన్ హాల్ సైడ్ ఉంటుంది. అక్కడ పదిహేను వేలు ఎక్కువ ఎక్కువ తోసి తోసి తోసినా ఇరవై వేల మంది పట్టారు. ఇక దాన్నే ఈ టీ న్యూస్లో చూపించుకొని మేము ఉద్యమం చేసినాం, నల్గొండ జిల్లా చుట్టుపక్కల వాళ్ళు మొత్తం కలిసి వచ్చిందని చెప్పుకోవడానికి తప్ప ఆ సభ ఏ కోణంలో సక్సెస్ కావడానికి వీల్లేదు. ఇంటలెక్చువల్గా kcr ఇప్పటికే ఫెయిల్ అయ్యిండు, ఇంటలెక్చువల్ కమ్యూనిటీలో kcr ఫెయిల్యూర్గా నిలిచిపోయిండు. ఇక పబ్లిక్లో కూడా అది ఫెయిల్యూర్ సభగా మిగిలే అవకాశమే ఉంది. kcr మరింత పరువు పోగొట్టుకోవడం తప్పితే మరో మార్గం లేదు.